హాయ్ హలో నమస్తే నేను అపారావు జబర్దస్త్ ఆర్టిస్ట్ ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి ఆదరించండి ప్రోత్సహించండి ఆశీర్వదించండి ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి పక్కన ఉన్న ఐకాన్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్ని మీకు వస్తాయి నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ youtube channel good luck to ap10 youtube channel this is a parav zabardast ap10 నిస్కి స్వాగతం నేడు సమలత ప్రముఖ వ్యాపారవేత్త బీఎంబఆర్ సంస్థల అధినేత కావల మాజీ శాసన సభ్యులు మరియు రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీదా మస్తాన్ రావు జన్మదినం సందర్భంగా నేడు రాజ్యసభలో ఉపరాష్ట్రపతి డాక్టర్ బీదా మస్తాన్ రావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు బీడా మస్థాన్ రావ్ Shri Madan Rathod Shri Bida Mastan Rao Yadav a member of this august house since June 2022 is known for impactful contributions across a variety of domains from business to politics and from social service to philanthropy he has been member of Andhra Pradesh Legislative Assembly 2009 to 2014. He is a chartered accountant by profession. As an entrepreneur, he has significantly contributed to the promotion of shrimp farming in India. His contributions in the field of education, skill development and rural housing have been greatly appreciated. He is married to Srimati. Bida Vankat Manjula and is blessed with daughter Madhuri and son Manoj. On behalf of this house, I wish Sri Bida Mastan Rav Yadav the best of health and happiness and extend greetings to his family members. Sri Madan అశోక్ ది మేల్స్ సెలూట్స్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా కావలి ప్రజలకు కస్టమర్ల దేవుళ్ళకు మా ధన్యవాదాలు ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూట్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రెయిటనింగ్ లభించుడు ప్రొప్రైటర్ మీ అశోక్ అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావాలి